అయితే నిన్న ఛత్తీస్గఢ్ లోని భారీ ఎన్కౌంటర్ జరిగింది. సో ఛత్తీస్గఢ్ లో భారీ ఎన్కౌంటర్, నంబాల కేశవరావు సహా ఇరవై ఏడు మంది మృతి చెందారు నిన్న. ఇక అబుజ్ మడ్ అడవుల్లో డెబ్బై రెండు గంటల పాటు కొనసాగిన ఆపరేషన్. ఇక మావోయిస్టుల పోలిట్ బ్యూరో మీటింగ్ పై బలగాల మెరుపు దాడి చేసింది. ఇక కేశవరావు సహా ఇరవై ఏడు మంది ఆ వరకు నక్సలిజాన్ని ఆ అమిత్ షా సారీ మంది నక్సల్ చనిపోయినట్లు అమిత్ షా ట్వీట్ చేశారు. తర్వాత వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి వరకు నక్సలిజాన్ని అంతం చేస్తామని ప్రకటించారు. తర్వాత ఎన్కౌంటర్ లో ఓ జవాన్ కూడా మృతి చెందారు. ఇక ఎన్కౌంటర్ లో మృతి చెందిన నంబాల కేశవరావు మావోయిస్టు చీఫ్ కమాండర్ గా కమాండర్ గా ఉన్న నంబాల కేశవరావు రెండు వేల పద్దెనిమిది ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించారు. తర్వాత ఇక శ్రీకాకుళం జిల్లా జియ్యన్నపేటలో జననం. తర్వాత ఇక వరంగల్ ఆర్ఈసిలో బీటెక్ పూర్తి చేశారు ఈయన. తర్వాత ఇక ఎంటెక్ మధ్యలో ఆపేసి నక్సలిజం వైపు ఆ పయనమయ్యారు. తర్వాత చంద్రబాబుపై జరిగిన అలిపిరి దాడిలో కీలక పాత్ర పోషించారు ఆ కేశవరావు. తర్వాత గెరిల్లా యుద్ధ వ్యూహాలు రచించడంలో నేర్పిరి అని మనం చెప్పవచ్చు. ఇక మావోయిస్ట్ పొలిట్ బ్యూరో మీటింగ్ పై బలగాలు మెరుపు దాడి చేసింది. ఆ దాదాపు ఇరవై ఏడు మంది ఆ మంది చనిపోయారు. నక్సల్ చనిపోయిన తర్వాత ఆ కమాండర్లు కూడా చనిపోయారు. ఇక ఛత్తీస్గఢ్ భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఇక మావోయిస్టుల అగ్రనేత నంబాల కేశవరావు అలియాస్ బసవరాజ్ సహా ఇరవై ఏడు మంది మృతి చెందారు. ఇక మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది, కేంద్ర బలగాలు వెల్లడించాయి. ఇక ఆపరేషన్ కగార్తో వరుసగా మావోయిస్టులకు ఎదురు దెబ్బ తగులుతున్నాయి. ఇక ఛత్తీస్గఢ్ లో నారాయణపూర్ జిల్లా అబుజ్మాడ్ అడవుల్లో కొన్ని రోజులుగా బలగాలు కుంబింగ్ నిర్వహిస్తుంది. ఇక నిర్వహిస్తున్నాయి. ఇక ఈ కార్యక్రమం ఈ క్రమంలో బుధవారం జరిగిన ఎన్కౌంటర్ లో నంబాల కేశవరావు సహా మావోయిస్టులు కీలక నేతల ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది కోల్పోవడం జరిగింది. ఇక రెండు వేల మూడులో చంద్రబాబుపై జరిగిన అలిపిరి దాడిలో పాటు అనేక ఘటనలు కేశవరావు వ్యూహకర్తగా వ్యవహరించారు. తర్వాత ఆయన వయసు డెబ్బై సంవత్సరాలు, కోటిన్నర రూపాయలు రివార్డు కూడా ఉంది. ఇక ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతం నుంచి మావోయిస్టుల మృతదేహాలను, ఆయుధాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇక ప్రజలను శాంతిని అందిస్తున్నామని ప్రధాని నరేంద్ర మోడీ ట్వీట్ చేశారు. ఇక మావోయిస్టు నిర్మూలిస్తామని, ప్రజలకు శాంతిని అందిస్తామని ప్రధాని నరేంద్ర మోడీ ట్వీట్ చేశారు. ఇక ఛత్తీస్గఢ్ లో ఎన్కౌంటర్ కు ధృవీకరిస్తూ కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన ట్వీట్ పై ఆయన స్పందించారు. తర్వాత ఇక బలగాల అద్భుత విజయాన్ని చూసి గర్వ గర్వసిస్తున్నా, ఇక ప్రజలకు శాంతిని అభివృద్ధిని అందించేందుకు మా ప్రభుత్వం కట్టుబడి ఉందని నరేంద్ర మోదీ ట్వీట్ చేశారు. ఇక ఇది కీలక విజయం అమిత్ షా. ఇక నక్సలిజాన్ని అంతమొందించే పోరాటంలో ఇది కీలక విజయం అని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ట్వీట్ చేశారు. ఇక ఛత్తీస్గఢ్ లోని నారాయణపూర్ లోని సెక్యూరిటీ ఫోర్స్ చేపట్టిన ఆపరేషన్ ఆపరేషన్ లో ఇరవై ఏడు మంది మావోయిస్టులు చనిపోయారు. ఇందులో C P M Maoist party general secretary top most leader Nambala Keshavarao alias Baswaraju ఉన్నారు. ఇక నక్సలిజాన్ని నిర్మూలించే ప్రక్రియ ఇది ఓ మైలురాయి విజయం. ఇక నక్సలిజం మూడు శతాబ్దాలుగా భారత్ చేపడుతున్న పోరాటంలో ఒక జనరల్ సెక్రటరీ స్థాయి లీడర్ చనిపోవడం ఇదే మొదటిసారిగా అని ఆయన పేర్కొనడం జరిగింది. తర్వాత ఇక జనసంద్రంగా కొండగట్టు. ఇక నేడు హనుమాన్ జయంతి ఉత్సవాలు పురస్కరించుకొని కొండగట్టు క్షేత్ర జనసంద్రంగా మారింది. ఇక మూల ఆ మాలధారపై జై హనుమాన్ నినాదాలతో గుట్ట మారుమోగుతున్నది. ఇక బుధవారం హోం హోమం, నవగ్రహ ఆరాధన, సుందరకాండ పారాయణం, అభిషేకం నిర్వహించనున్నారు భక్తులు.